అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan పాపిష్టి ఘోరాలకు అంతే ఉండదు. అది ఒక పాయిజన్ ట్యాంకు లాంటిది. దాంట్లోంచి ఎటు తిరిగి పాయిజనే బయటకు చిందుతూ ఉంటుంది. ఎందుకు ఈ ఇంట్రడక్షన్ అంటే, ఈ రోజు ముస్లింల పండగ కదా, బక్రీద్ కదా. బక్రీద్ను ఈద్ అల్ అదా అని కూడా అంటారు. ఈ ఈద్ అల్ అదాని ఈ రోజు ముస్లిం ప్రపంచం ఆడంబరంగా ఆనందంగా జరుపుకుంటోంది. కానీ పాకిస్తాన్ మాత్రం కొందరు ముస్లింలను ఈ పండుగను జరుపుకోకూడదు అని ఆదేశించింది. ఈ విధంగా ఆదేశించింది ఎవరు అంటే లాహోర్ హైకోర్టు బార్ అసోసియేషనే పంజాబ్ పోలీసు చీఫ్ని ఆదేశించింది. ఏమని అంటే కొందరు ముస్లింలు ఈ పండుగను జరుపుకోకూడదు అని ఆదేశించింది. ముస్లింలలో కూడా సున్నీ, షియా, అహ్మదీయా, సూఫీ, ఖార్జీస్, బోహ్రా అనే వేర్వేరు కులాలు ఉన్నాయి కదా. వీరిలో అహ్మదీయ కులం వారిని ఈ విధంగా వీరు బక్రీద్ పండుగని జరుపుకోకూడదు అంటూ ఆదేశించారు. బక్రీద్ రోజు సున్నీ, షియా ఇంకా ఇతర జాతుల ముస్లింలు జంతు బలి చేస్తారు, హ్యాపీగా వండుకు తింటారు. పొరుగువారికి ఈ రోజు అందులో కొంత దానం కూడా చేస్తారట. కానీ ఈ పనిని అహ్మదీయులు మాత్రం చేయకూడదట. చేయకూడదు అని పాకిస్తాన్లోని సున్నీ మతస్థులు అహ్మదీయులను బెదిరిస్తున్నారు, వేధిస్తున్నారు, హింసిస్తున్నారు, చంపుతున్నారు. మొన్న ఏప్రిల్ నెల నుండే కనీసం 3 అహ్మదీయ మతస్థులను చంపేశారు. అహ్మదీయులు పాకిస్తాన్లో మిగతా ముస్లింలలాగా బక్రీద్ జరుపుకోకూడదు, జంతు బలులు ఇవ్వకూడదు, అసలు ఇస్లామిక్ ఆచారాలనే పాటించకూడదు, నమాజు చేయకూడదు, వారి మసీదుల్లోకి వెళ్ళకూడదు, ఇస్లామిక్ చిహ్నాలను ఉపయోగించకూడదు అని అహ్మదీయులను పాకిస్తాన్లో తీవ్రంగా నిర్బంధిస్తున్నారు. సున్నీలు వీరిని అసలు ముస్లింలే కాదు అంటారు. ఈద్ ప్రార్థనలు చేయకూడదు, జంతు బలులు ఇవ్వకూడదు అని వీరి చేత ఒప్పందం చేసుకున్నారు. బలవంతంగా ఇలా అని సంతకాలు కూడా చేయించుకున్నారు. ఒకవేళ ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే వారికి 5 లక్షల పాకిస్తానీ రూపాయలు జరిమానా విధిస్తారు. భారతదేశ రూపాయల్లో 5 లక్షలు అంటే 1.5 లక్షలు అని అర్థం. చూడండి ఎంత పాశవికంగా పాపం అహ్మదీయ మతం వారిని అక్కడ అణిచివేస్తున్నారో, హింసిస్తున్నారో, చంపుతున్నారో. 2023లో పాకిస్తాన్ కోర్టులు అహ్మదీయ ముస్లింలు ఇస్లామిక్ సాంప్రదాయాలను ఆచరించకూడదు అని చట్టాన్ని తెచ్చాయి. ఇప్పుడు ఈ చట్టం ఆధారంగా అహ్మదీయులను బక్రీద్ జరుపుకోకుండా అక్కడి పోలీసులు, ప్రజలు అడ్డుకుంటున్నారు. భారత్లో ఎవరైనా సరే దీపావళి జరుపుకుంటే వద్దంటారా? దసరా జరుపుకుంటే వద్దంటారా? శ్రీరామ నవమి జరుపుకుంటే వద్దంటారా? మా మతాన్ని మీరు పాటిస్తున్నారు, పాటించకూడదు అని ఏకంగా వారిని చంపేస్తారా? హిందూ మతం ఒక అద్భుతం, శాంతికి చిహ్నం, సర్వమత సహనం గల మతం. కానీ పాకిస్తాన్లో చూడండి, మీరు మా పండుగ జరుపుకోకూడదు, మా గుర్తులు ధరించకూడదు, మా సాంప్రదాయాన్ని పాటించకూడదు అని ఏకంగా చంపేస్తున్నారు. ప్రతిదానికి చావడం, చంపడం పాకిస్తాన్కి ఎంతగా అలవాటైందో చూడండి. పాకిస్తాన్లో అమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనే సంస్థ వెళ్ళి పరిశీలించింది.
అహ్మదీయులు ఈద్ జరుపుకోకూడదు అని పోలీసులు నిర్బంధిస్తున్నారని, ఈ చెత్త విధానాన్ని ఆపాల్సిన ప్రభుత్వం ఆపడానికి బదులు పోలీసులను ఎందుకు ఆదేశిస్తోందని రిపోర్ట్ ఇచ్చింది. పాకిస్తాన్ మతోన్మాదం ఇలాంటి ఏ రిపోర్టుల్ని కూడా లెక్క చేయదు. దాని తలనిండా మతోన్మాదం ఉంటుంది. ఇతరత్ర మానవ విలువలు అసలు దానికి అర్థమే కావు. అహ్మదీయ కమిటీ 19వ శతాబ్దంలో భారతదేశంలోని పంజాబ్ ప్రాంతంలో 1889 ప్రాంతంలో మీర్జా గులాం అహ్మద్ అనే ఆయన స్థాపించాడు. ఈ అహ్మదీయ కమిటీని 1889లో మీర్జా గులాం అహ్మద్ అనే ఆయన స్థాపించాడు. అహ్మదీయ మతం వారు ఈ మీర్జా గులాం అహ్మద్ని మహదీ అండ్ మసీహ్గా భావించి పూజిస్తారు. అంటే ఇస్లామిక్ మతానుసారం ఈయనను చివరి ప్రవక్తగా భావించి గౌరవిస్తారన్నమాట. ఈ పద్ధతి సున్నీ షియా ముస్లింలకు వ్యతిరేకంగా ఉంటుంది. సున్నీలు షియాలు మహమ్మద్ ప్రవక్త చివరి ప్రవక్త అని నమ్ముతారు. ఈయన తర్వాత ఇంకెవరు ఉండకూడదు అని నమ్ముతారు. ఇది అసలు కాంట్రవర్సీ అంటే. కానీ ఎవరి ఇష్టం వారు కదా. మన భారత్లోనైతే అనేక మతాల వారు, అనేక మత విశ్వాసాలు ఉన్నవారు ఉంటారు. ఎవరికి నచ్చినట్టు వారు తమ తమ సాంప్రదాయాల్ని ఆచరిస్తారు. ఇక్కడ ఎవరూ అడ్డు చెప్పరు. కానీ ప్రపంచవ్యాప్తంగా సున్నీలది షియాలది అతిపెద్ద కమ్యూనిటీ కదా. మందబలం ఎవరికైనా ఎక్కువ ఉంటే వారు రంకెలు వేయడం సహజం కదా. మైనారిటీలుగా ఉండే అహ్మదీయులను పాపం చితగ్గొడుతున్నారు పాకిస్తాన్లో. అహ్మదీయులు అందరూ ముస్లింలలాగే రోజువారీ ప్రార్థనలు చేస్తారు, ఖురాన్ చదువుతారు, మహమ్మద్ ప్రవక్తను కూడా గౌరవిస్తారు, హాజ్, రోజా, జకాత్ వంటి మతాచారాల్ని పాటిస్తారు. కానీ తేడా ఏమిటి అంటే అహ్మదీయుల చివరి ప్రవక్త మీర్జా గులాం అహ్మద్ సున్నీ షియాలకు మహమ్మదు ప్రవక్త. ప్రపంచంలోని మిగతా అన్ని దేశాలలో, భారత్తో సహా అన్ని దేశాలలో అహ్మదీయులను ముస్లింలుగానే గౌరవిస్తారు. సున్నీ దేశాలైన పాకిస్తాన్, సౌదీ అరేబియా, ఇండోనేషియా, బంగ్లాదేశ్ లాంటి కొన్ని దేశాలు మాత్రం వీరిని మీరు అసలు ముస్లింలు కాదంటూ అవమానిస్తారు. 1974లో అహ్మదీయులను నాన్ ముస్లిం మైనారిటీలుగా పాకిస్తాన్ ప్రకటించింది. వాస్తవంగా స్వతంత్రం వచ్చినప్పుడే 1947 ఆగస్టు 16 తర్వాతనే వీరిపైన వీరు ముస్లింలు కాదు అని క్లెయిమ్ చేయడం జరిగిందనుకోండి. 1974లో వీరిని అధికారికంగా నాన్ ముస్లిం మైనారిటీలుగా పాకిస్తాన్ ప్రకటించింది. తర్వాత 1984లో జియా ఉల్ హక్ అనే ఒక మతోన్మాది పాకిస్తాన్కి అధ్యక్షుడయ్యాడు. ఇతను అంతకు క్రితం పాకిస్తాన్ మిలిటరీ అధ్యక్షునిగా ఉండేవాడు. ఇతను అప్పటి పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలో భుట్టోను ఉరితీయించి ఇతను అధ్యక్షుడయ్యాడు. ఇతని కాలంలోనే అహ్మదీయులను నాన్ ముస్లిం మైనారిటీలు అనే చట్టం ద్వారా అహ్మదీయులకు వ్యతిరేకంగా నాన్ ముస్లిం మైనారిటీ చట్టాన్ని కఠినంగా అమలు చేశాడు. వీడే bleed India with 1000 cuts అన్న సిద్ధాంతాన్ని తెచ్చి భారత్ పైన ఉగ్రవాద దాడులను పెంచాడు. పాపం అహ్మదీయ కమ్యూనిటీ శాంతిని ప్రోత్సహిస్తుంది, ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుంది, ప్రభుత్వాన్ని, ప్రభుత్వ చట్టాలని నిబద్ధతతో గౌరవిస్తుంది.
జిహాద్ని ఆత్మవృద్ధి కోసం జరిపే పోరాటంగా భావిస్తారు తప్ప ఇతరులను చంపడానికి కాదని భావిస్తారు. వీరు ఎలాంటి ఉగ్రవాద గ్రూపులలో కూడా లేరు. వీరే ఉగ్రవాద దాడులకు అనేకసార్లు బలయ్యారు. 2010లో 2 అహ్మదీయ మసీదులపైన బాంబు దాడి జరిగింది. 86 మంది అహ్మదీయులు అక్కడ చనిపోయారు. పాకిస్తాన్లో వీరు నియర్లీ 4 మిలియన్ల మంది ఉంటారు. కానీ వీరిని ముస్లింలుగా గుర్తించకపోవడం వల్ల వీరు జనాభా లెక్కల్లో కూడా తమ పేర్లను నమోదు చేసుకోవడాన్ని తగ్గించారట. 1947లో పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా వీరిపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. దాడుల్లో అనేక మంది చనిపోయారు. ప్రపంచవ్యాప్తంగా వీరు 1.5 కోట్ల నుండి 2 కోట్ల మంది ఉంటారు. భారతదేశంలో వీరు 1 మిలియన్ వరకు ఉంటారు. వీరి వల్ల ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు. వీరు మతోన్మాదులు కాదు, ఉగ్రవాదులు కాదు, పరమత ద్వేషం ఉన్నవారు కాదు. ఎక్కడా ఎలాంటి ఉగ్రవాద దాడికి పాల్పడినట్టుగా రికార్డు లేదు. ఇలాంటి వీరిని పాకిస్తాన్లో ఈద్ జరుపుకోకూడదు, ఇస్లాం చిహ్నాలు ధరించకూడదు, నమాజ్ చేయకూడదు అంటూ ప్రభుత్వం చట్టం చేసింది. పోలీసులు ఆ చట్టాన్ని స్ట్రిక్టుగా అమలు చేస్తున్నారు. బార్ కౌన్సిల్స్ అహ్మదీయులను ఆపండి అని ఆందోళన చెందుతున్నాయి. సున్నీలు వీరిని అసహ్యపు మాటలతో, అగౌరవపు మాటలతో కుల్లబొడుస్తున్నారు, దాడులు చేస్తున్నారు, చంపుతున్నారు. మొన్న 2025 మే 16వ తేదీన కూడా సర్గోదాలో డాక్టర్ షేక్ మహమ్మద్ అనే అహ్మదీయ ముస్లింని హత్య చేశారు. మరి పాకిస్తాన్లో ఇలా జరుగుతోంది. ఇలాంటి పరమత సహనం లేని పాకిస్తాన్ని ప్రేమించే వాళ్ళు భారత్లో వేలాది మంది ఉన్నారు. వారు ఇదంతా చూడాలి. అక్కడికి గాని తాము వెళితే తమ గతి ఏమవుతుందో అనేది తెలుసుకోవాలి. చూసి సిగ్గుపడాలి. భారత్ని ప్రేమించి భారత్కి జై కొట్టాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.